సో ఇది కొంత బ్యాలెన్స్డ్గా మనం మెయింటైన్ చేస్తే అండ్ జీర్ణక్రియ మెరుగుపరచడానికి ఫైబర్ అవసరం అవుతుంది, ఆ పీచు పదార్థాలు అవసరం అయితే కూరగాయలు, ఆకుకూరల్లో, ఫ్రూట్స్లో ఎక్కువగా ఉంటుంది. సో ఇట్లాంటి డైట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మనం రైస్ ప్లేస్లో దాన్ని బ్యాలెన్స్ చేయడానికి రాగులు, సజ్జలు ఇట్లాంటివి తీసుకున్నప్పుడు అందులో కూడా ఫైబర్ ఉంటుంది, విటమిన్స్ ఉంటాయి. సో ఇట్లా రైస్తో పాటుగా రైస్ కాకుండా రైస్ ఖచ్చితంగా తినాలి. మనం ఇదైపోయినాం కాబట్టి మనం దానికి చాలా అడిక్ట్ అయినట్టుగా ఉన్నది కాబట్టి సో brown rice లాంటివి ఇవాళ మార్కెట్లో దొరుకుతున్నాయి. సో తక్కువ పాలిష్ ఉన్న రైస్ని మనం ఒకవేళ రైతులైతే వాళ్ళే తక్కువ పాలిష్ చేసుకొని దాన్ని తినడం వల్ల దాంట్లో ఫైబర్ ఉంటుంది, దాంట్లో విటమిన్స్ ఉంటాయి, కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉంటాయి. సో ఇట్లాంటి డైట్ని బ్యాలెన్స్గా మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉందనేది ICMR reports చెప్తా ఉన్నాయి. సో ఇది పబ్లిక్లో కొంత చిన్న అవేర్నెస్.